విశాఖలో లూలు మాల్ భూముల వ్యవహారం మళ్లీ మొదటికే వచ్చినట్టుగా కనిపిస్తోంది. ప్రభుత్వం జారీ చేసిన జీవో నెంబర్ 45ను కోర్టులో సవాల్ చేసింది ఒక వర్గం. రికార్డుల ప్రకారం జిరాయితీ భూములు కనుక కేటాయింపులు చెల్లవని వాదిస్తోంది. మరొక వైపు లూలు ప్రపంచవ్యాప్తంగా మాల్స్ ను మూసివేస్తుంటే విశాఖలో కొత్త పెట్టుబడులు ఎలా వస్తాయో చెప్పాలని వైసీపీ ప్రశ్నిస్తోంది.
విశాఖపట్నంలో లూలు మాల్కి ఏది కలిసి వస్తున్నట్టు కనిపించడం లేదు. 2014-19 మధ్య టీడీపీ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు లూలు గ్రూప్ ఇంటర్నేషనల్ సంస్థ విశాఖలో పెట్టుబడులు పెట్టేందుకు ముందుకొచ్చింది. అంతర్జాతీయ ప్రమాణాలతో మాల్ ఏర్పాటుకు సిద్ధమవగా హార్బర్ పార్క్ ఏరియా అనుకూలమని ప్రతిపాదించింది. ఆర్కే బీచ్ ఎదురుగా ఉన్న 13.43 ఎకరాల భూములను మాల్ నిర్మాణం కోసం ప్రభుత్వం కేటాయించింది. రహదారితో పాటు గ్రాండ్ ఎంట్రన్స్ కోసం అడ్డంగా ఉన్న విశ్వప్రియ ఫంక్షన్ హాల్ భూ మార్పిడి విధానానికి గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. ప్రతిఫలంగా సీతమ్మధార, ఎంవీపీ, సిరిపురంతో పాటు ఇతర ప్రాంతాల్లో వందల కోట్ల రూపాయల ఖరీదైన భూములు అప్పగించడంపై అప్పట్లో అనేక ఆరోపణలు వచ్చాయి. వైసీపీ ప్రభుత్వం ఏర్పాటయ్యాక లూలు మాల్ కోసం జరిగిన భూ కేటాయింపులు రద్దు చేసింది. ఏపీఐఐసీ పరిధిలో ఉన్న స్థిరాస్తిని వీఎంఆర్డీఏకు బదలాయించేలా ఆదేశాలు జారీ చేసింది. దీంతో పెట్టుబడుల ప్రతిపాదనలను ఉపసంహరించుకుంటున్నట్టు లూలు అప్పట్లో బహిరంగంగా ప్రకటించి సంచలనం రేకెత్తించింది. కూటమి ప్రభుత్వం అధికారం చేపట్టిన తర్వాత లూలు తెరపైకి వచ్చింది. హార్బర్ పార్క్ ఏరియాలో children's amusement park, food court, 8 స్క్రీన్లతో IMAX మల్టీప్లెక్స్లను నిర్మించేందుకు లూలు సంస్థ ప్రతిపాదించింది. భారీగా రాయితీలు, మినహాయింపులు కోరింది. వీటన్నిటికీ సమ్మతించిన ఏపీ సర్కార్ ఈ ఏడాది మార్చి 26న జీవోఎంఎస్ నంబర్ 45ను జారీ చేసింది. అయితే ఈ భూముల్లో సుమారు 10 ఎకరాలు జిరాయితీవని, వీటిపై హక్కులు ఉన్నట్టుగా చెప్పుకుంటున్న కొందరు కోర్టును ఆశ్రయించారు. రిట్ పిటిషన్లు, స్పెషల్ లీవ్ పిటిషన్లు కోర్టుల పరిధిలో ఉన్నాయి. సుమారు 2000 కోట్ల రూపాయల విలువైన ఆస్తులకు సంబంధించి వివాదం పరిష్కారమయ్యేదాకా నిర్మాణాలకు అనుమతి లభించదని కోర్టును ఆశ్రయించిన వారి వాదన. ఈ భూములు ప్రభుత్వానివి కావని చెప్పేందుకు తమ దగ్గర రికార్డులు సహా పూర్తి ఆధారాలు ఉన్నందున కేటాయింపులపై పోరాటం కొనసాగిస్తున్నామని చెబుతున్నారు.
ఏదైతే లూలు ఇంటర్నేషనల్ షాపింగ్ మాల్కి గవర్నమెంట్ ఇష్యూ చేసిందో అది గవర్నమెంట్ ల్యాండ్ కాదు, ప్రైవేట్ భూమి, జిరాయితీ భూమి. ఇది పత్రికాముఖంగా ప్రజలకి తెలియజేస్తున్నాం. హైకోర్టులో రిట్ పిటిషన్స్ వేశాము. 4 రిట్ పిటిషన్స్ పెండింగ్లో ఉన్నాయి. మరియు ఒక special leave petition supreme court of ఇండియాలో పెండింగ్లో ఉంది ఈ సైట్ మీదే. ఇది ప్రైవేట్ భూమి అని చెప్పడానికి తార్కాణం ఒకటే. 1984లో ఈ రైతుల తాలూకా పూర్వీకుల దగ్గర గవర్నమెంట్ 29 సెంట్ల ల్యాండ్ని ఎక్వైర్ చేసింది రోడ్డు పర్పస్లో.
లూలు మాల్ కోసం భూ కేటాయింపులు, రాయితీలు, ఒప్పందాలపై రాజకీయ పక్షాలు మొదటి నుంచి అభ్యంతరం వ్యక్తం చేస్తున్నాయి. 99 ఏళ్ల లీజు ప్రాతిపదికన కేటాయించడం, 3 ఏళ్లు లేదా షాపింగ్ మాల్ ప్రారంభించే తేదీ ఏది ముందైతే అప్పటి వరకు అద్దె మినహాయింపు, ప్రతి 10 ఏళ్లకు ఒకసారి 10% చొప్పున అద్దె పెంపు వంటివి కీలకమైనవి. 2000 కోట్ల విలువైన భూమిని లూలుకు కేటాయించడం అంటే దోచిపెట్టడమేనని మొదట్నుంచి వైసీపీ ఆక్షేపిస్తోంది.
జీవీఎంసీ, వీఎంఆర్డీలకు రావాల్సిన డెవలప్మెంట్ ఛార్జెస్, విద్యుత్ బిల్లుల మినహాయింపు సహా 150 కోట్ల రూపాయల ఆయాచిత లబ్ధిని లులుకు ఇవ్వాల్సిన అవసరం ఏమొచ్చిందని వామపక్షాలు ప్రశ్నిస్తున్నాయి. ఈ పరిణామాల మధ్య మరో షాకింగ్ వ్యవహారం తెరపైకి తెచ్చారు వైసీపీ ఎమ్మెల్సీ బొత్స సత్యనారాయణ.
ఆ లులు అనే వ్యవస్థ అనేది ఈ పెద్దగా ఎక్కడున్నాయి? మలేషియా కదా, దుబాయ్ కదా. మలేషియాలో ఉన్న అవుట్లెట్లు అన్నీ క్లోజ్ చేస్తారు. చూసుకోండి, 7 అవుట్లెట్లు ఉంటే 7 అవుట్లెట్లు క్లోజ్ చేస్తారు రిటైల్ 7. ఆ వ్యవస్థ వచ్చి ఇక్కడ వచ్చి ఏదో పెద్దగా ఉద్ధరిస్తామంటే ఏంటండి ఇది?
మలేషియా సహా వివిధ దేశాల్లో లులు మాల్స్ మూతపడుతుంటే విశాఖలో కొత్త పెట్టుబడులు ఎలా సాధ్యమో చెప్పాలని డిమాండ్ చేశారు. ప్రభుత్వం గ్రీన్ సిగ్నల్ ఇచ్చినప్పటికీ పొలిటికల్ పార్టీలు అభ్యంతరాలు, న్యాయపరమైన చిక్కులు, ప్రజా సంఘాల వ్యతిరేకత మధ్య లులు సంస్థ ఎంతవరకు ముందడుగు వేయగలుగుతుంది అనేది ఆసక్తికరమే.